అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో కొత్త ఆసరా పెన్షన్లు నాలుగు వేలు ఆరు వేలు వీరికి విడుదల చేశారండి, వీరికి మాత్రమే. సో ఎవరికి అనేది ఈ వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, ప్లీజ్ అందులో జాయిన్ అవ్వండి. వీడియో చూసాక షేర్ చేయడం మర్చిపోకండి. చూడండి, నిన్న మనకి పత్రికా ప్రకటన విడుదల చేయడం జరిగింది. కొత్త పెన్షన్లు అయితే విడుదలైతే చేశామని. సో ఎవరికి విడుదల చేశారంటే మొట్టమొదటిగా కిడ్నీ పేషెంట్స్ ఎవరైతే ఉంటారో, అంటే ఎవరైతే డయాలసిస్ పేషెంట్స్, ఎవరైతే కిడ్నీలు పాడైపోయే డయాలసిస్ స్టేజ్లో ఉంటారో వారందరికీ కొత్త పెన్షన్లు అంటే అప్లై చేసుకునేటువంటి ఏవైతే పెన్షన్స్ ఉంటాయో అవి విడుదల చేయడం అయితే జరిగింది. సో మన సోమవారం నుంచి మనకి డబ్బులు పడుతున్నాయి మామూలు సాధారణమైన పెన్షన్లకే. కానీ కొత్త పెన్షన్లకు వచ్చేటప్పటికి ఏవైతే కొత్త పెన్షన్స్ ఉన్నాయో అవి కొత్తగా డయాలసిస్ పేషెంట్స్ ఎవరైతే అప్లై చేసుకున్నారో వారందరికీ ప్రభుత్వం విడుదలైతే చేస్తుంది. సో కిడ్నీ పేషెంట్స్కి మ్యాక్సిమం టెన్ థౌజండ్ వరకు ఇవ్వచ్చు, లేదా ఆరు వేలు ఎంతో ఇవ్వచ్చు. తెలంగాణలో మ్యాక్సిమం అయితే ఇవ్వచ్చు. అలాగే ఒకటి కిడ్నీ పేషెంట్స్కి, అలాగే డయాలసిస్ పేషెంట్ కంటే రెండవది హెచ్ఐవి బాధితులకి, ఎవరైతే ఎయిడ్స్ హెచ్ఐవి బాధితులు ఉన్నారో వారికి కూడా కొత్త పెన్షన్లు అయితే మంజూరు చేయడం అయితే జరిగిందనమాట. సో వారికి కూడా డబ్బులు పడుతున్నాయి. సో హెచ్ఐవి ఉన్నవారు ఎటువంటి భయపడకండి, మీరు చక్కగా వెళ్ళి వైరల్ లోడ్ టెస్ట్ చేయించుకుని మీకు అన్నట్లయితే, మీరు గవర్నమెంట్ చెప్పినట్లయితే గవర్నమెంట్ నుంచి మీకు కావాల్సిన మందులు, ఆర్థిక సహాయము, ఇలాంటి పెన్షన్స్ లాంటివి రావడం జరుగుతుంది. సో హెచ్ఐవి పేషెంట్స్కి, కిడ్నీ బాధితులకి అయితే రావడం జరిగింది. మరి మిగిలిన వారికి ఎప్పుడు ఇస్తారు? మరి ఈ యొక్క ఏవైతే మీటింగ్స్ పెడుతున్నారు ఇప్పుడు బయట, ఆ భయ బయట పెట్టి మీటింగ్స్లో మంత్రి పొంగులేటేమో ఇల్లు గురించి, రాజీవ్ యువకరసం గురించి చెప్తున్నారు. అలాగే మహిళలకు రెండు వేల ఐదు వందలు పెన్షన్ల పెంపు గురించి ఎవరు మాట్లాడతలేదు. మంత్రి సీతక్క మాత్రం దీని గురించి అయితే ప్రకటన అయితే చేశారు. సో వారే దీని గురించి అప్డేట్ అయితే ఇవ్వాల్సి అయితే ఉంది, ఎవరైతే పెన్షన్స్ కోసం పెంపు కోసం ఎదురు చూస్తున్నారో. అలాగే మందకృష్ణ మాదిగ గారు కూడా పెన్షన్ల పెంపు కోసం పోరాటం చేద్దాం రండి అని ఎవరైతే పెన్షన్ సంబంధించినటువంటి బాధితులు ఉంటారో వాళ్ళందరికీ పిలుపునివ్వడం అయితే జరుగుతుందనమాట. సో మరలా రెండు మూడు రోజుల్లో మందకృష్ణ మాదిగ గారు ఏదైనా కార్యాలయాలు ముట్టడి, లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు ర్యాలీలు చేసే అవకాశం అయితే ఉంటుంది. చూద్దాం, పంచాయతీ ఎలక్షన్స్ వచ్చేలోపు ఏదైనా ప్రకటన చేస్తే చేయొచ్చు. ఒకవేళ అప్డేట్ వస్తున్న వీడియో చేస్తాను. మీరైతే వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ అంతా జాయిన్ అవ్వండి. Thank you.